ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ మెంబర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు. అనంతలక్ష్మి గారు, తెలంగాణ వ్యాప్తంగా మీరు ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటున్నారు. నిజంగా ఫలిస్తుందా మీ యొక్క ఆలోచన?
ఫలించాలండి. ఎందుకంటే ఆయన ఎంతోమందికి ఆదర్శం, మామూలు వ్యక్తి కాదు. నిన్ననే చావా అని సినిమా రిలీజ్ అయింది, వాళ్ళ కొడుకు సంభాజీ మహారాజ్ది. చిన్న విషయం కాదు, వాళ్ళ కొడుకే అంత రక్తం చిందించాడంటే శివాజీ మహారాజు ఎంత చేశాడో తెలుసు. ఆయన విగ్రహం చాలా అవసరము. ఎందుకంటే చూసిన వెంబడే మీరు మహారాష్ట్ర వెళ్ళండి, పూణే అది ఎక్కడ చూసినా శివాజీ మహారాజు ఉంటాడు. ఎందుకంటే శివాజీ మహారాజుని చూడంగానే ఒక వీరత్వం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు టెంపుల్కి ఎందుకు వెళ్తాము? ఏదో సమ్ పీస్ఫుల్నెస్కి. అలాగే శివాజీ అంటేనే ఒక వీరత్వానికి, ధీరత్వానికి సింబల్ అన్నమాట. ఆయన విగ్రహం చాలా చాలా అవసరము. ప్రతి ఏరియాలో కూడా ఆయన విగ్రహం ఉంటే ఫస్ట్ కమింగ్ ఫ్యూచర్ జనరేషన్కి ఆయన ఎవరు అనేది తెలుస్తుంది.
ఇప్పుడు ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని చూస్తే మైండ్లో ఒక ఆలోచన వస్తుంది ఏంటంటే బీజేపీ అని చెప్పి, అంటే బీజేపీనే ఓన్ చేసుకుంది అనేది ఒక చర్చ, నిజమేనా?
బీజేపీ అని ఎందుకు వస్తుందండి? ఛత్రపతి శివాజీ ఏనాటో ఆయన విష విషయం ఏంటంటే బీజేపీ హిందూ మతం కోసం పుట్టింది అని అనుకుంటారు. కాదు, మంచి సామ్రాజ్య స్థాపన కోసం. ఇప్పుడు ఛత్రపతి శివాజీ మొఘలాయల్ని తరమాలి అని ఎట్లా వీర కంకణం కట్టుకున్నాడో అట్లా మన దేశము సుభిక్షంగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి అంటే బీజేపీ ప్రభుత్వం రావాలని బీజేపీ సంకల్పం. శివాజీ వేరు, బీజేపీ వేరు, హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రము.
ఓకే. ఇప్పుడు ఒకవైపు రాజీవ్ గాంధీ విగ్రహాలు, ఇంకోవైపు తెలంగాణ తల్లి విగ్రహాలు, ఇంకోవైపు ఛత్రపతి శివాజీ విగ్రహాలు ఉంటే ఏం చెప్తారు తెలంగాణ వ్యాప్తంగా?
ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్నే ఆమె రూపాన్నే మార్చేసేటంత పరిస్థితి వచ్చింది.
పరిస్థితి వచ్చిందా?
ఇంకా అది ఎందుకంటే క్రియేటివిటీ కాబట్టి మార్చగలిగారు. ఒక శివాజీని మార్చలేరు. రాజీవ్ గాంధీ ఎక్కడైనండి తెచ్చి ఎక్కడెక్కడో పెడతారు. ఇప్పుడు అట్లా అంటే ఎంతోమంది ఉన్నారు, అబ్దుల్ కలాం ఉన్నారు మన ప్రధానమంత్రి, ఆయనది పెట్టే సాహసం ఎందుకు చేయట్లేదు? రాజీవ్ గాంధీది ఎందుకు పెడుతున్నారు? శివాజీది అయితే ఎంతో అవసరం అండి.
ఒక ఐకాన్ అంటే చూడగానే యూత్ ఐకాన్,
ఐకాన్, యూత్ ఐకాన్, వీరత్వానికి సింబల్.
ప్రతీక.